నమస్తే.
ఎవరు Radha Manohar Das కదా మాట్లాడేది సార్?
అవునండి. ఎవరండి?
నేను నా పేరు షరీఫ్ లేను సార్, నేను కువైట్లో ఉంటాను. మీ వీడియోలు చూస్తుంటాను సార్.
నాన్న నాన్న చెప్పండి నాన్న.
బాగుంటాయి సార్. ఎందుకంటే మన ఇండియన్ కల్చర్ గురించి మీరు మాట్లాడే విధానం సేమ్ మన నాలో ఉండే మనసులో ఉండే విధంగానే మీరు మాట్లాడుతూ ఉంటారు. అది నాకు చాలా బాగా నచ్చాయి సార్. అది మీతో మాట్లాడాలని సంతోషంతో నేను మీకు ఫోన్ చేశాను.
సంతోషం నాన్న. నాన్న. సార్ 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 వింటున్నా వింటున్నా.
హలో, వింటున్నాను స్వామి. చాలా సంతోషంగా ఉంది స్వామి మీతో మాట్లాడడం కూడా.
నాన్న
మేము ఇక్కడ, నేను ఉండేది కువైట్లో ఉంటాము స్వామి, ఇక్కడ గల్ఫ్ లో ఉంటాం మేము.
నాన్న మీ సొంత ఊరు నాన్న?
మాది ప్రొద్దుటూరు, మాది స్వామి ప్రొద్దుటూరు, కడప దగ్గర ప్రొద్దుటూరు తెలుసు కదా మీకు.
నాన్న చాలాసార్లు వచ్చా, దాదాపు 25 ఏళ్ళ నుంచి వెళ్తున్నాను నాన్న.
ప్రొద్దు అక్కడే స్వామి ఉండేది.
పొద్దుటూరు నాకు చాలా పరిచయం అంటున్నా
కానీ ఎందుకంటే మేము ఉన్నప్పటి నుంచి నా స్నేహితులందరూ కూడా మన వాళ్ళే. కానీ ఇక్కడ ఉండే ప్రకారం చూసుకుంటే మన దేశంలో ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉంది. మేము ముస్లిమ్స్ అయినా కూడా మనకుండే మన దేశంలో ఉండేది గొప్పతనం ఎక్కడ ఉండదు కూడా.
నాన్న. కదా నాన్న.
ఒక్కోసారి నాకే ఇక్కడ వీళ్ళు చేసే అరాచకాలు కానీ వీళ్ళు చేసేటటువంటి ఇబ్బందులు కానీ ఎందుకంటే మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గర మనం బానిసత్వంగా బతకాల్సిన అవసరం కూడా చాలా ఉంది.
నాన్న అవును.
ఇక్కడ ఉండే వాళ్ళ ద్వారా కూడా మీ యొక్క మాటలు మాట్లాడడం నేను చాలా సంతోషానికి గురి చేస్తాయి.
సార్ అవును.
మన దేశం విలువ అనేది తెలియాల ప్రతి ఒక్కరికి. అది చాలా ఉంది నాకు ఆవేశం అట్లాంటిది చాలా ఉంది.
ఇది
మా సేమ్ మీలో చూశాను. అది చూసినప్పుడు అన్ని వీడియోలు మీరే చూస్తున్నారు రోజు కూడా.
చాలా చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
మేము పేరుగా మా ముస్లిమ్స్ అక్కడ, కానీ నా స్నేహితులు నా బంధువులు అందరూ కూడా మాకు మేము ఎక్కువగా మొక్కేది కూడా మా బ్రహ్మంగారు ఉన్నారు కదా మఠం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కువైట్ నుంచి వస్తే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళే వస్తాను బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంతాత చెప్పింది నిత్యం జరిగే సత్యమిది.
బ్రహ్మంగారి మఠం
బ్రహ్మంతాత చెప్పింది నిత్యం జరిగే సత్యమిది.
సత్యం. అది నాకు ఇష్టమైనటువంటి ఎవరు ఎన్ని కొట్టినా కూడా మొట్టమొదటి నా ఫోన్ లో కానీ మేము వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి రావడం కానీ ఆయన తలుచుకుంది ఏ కార్యం కూడా నేను చేసుకోను, బయటికి కూడా వెళ్ళాను, అడుగు కూడా బయట పెట్టాను.
అవును.
ఆయన ప్రతిసారి నేను తలుచుకుంటాను. ఇక్కడ గల్ఫ్ లో ఉన్నా కూడా
మీరు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడుతుంటే ఈ గొర్రెలు ఫోన్ మీద ఫోను, అందుకే మధ్యలో కట్ అయిపోతుంది.
అంటే ఎందుకు ఆ విధంగా స్వామి?
అంటే వాళ్ళకి అది ఆ పుస్తకం సైకో పుస్తకం కదా. ఒక్కోడు 20 సార్లు 30 సార్లు గుయ్యి గుయ్యి గుయ్యమని ఫోన్ మీద ఫోను.
ఎందుకు ఆ విధంగా?
మళ్ళీ ఆడి పేరు వెంకటేశ్వరరావు, ఆడి పేరు నాగేశ్వరరావు, ఆడి పేరు సుబ్రహ్మణ్యం. ఏం పుట్టకలు పుట్టారో ఏమిటో వీళ్ళు అర్థం కాదు.
వీళ్ళకు కొద్దిగా తెలివి బుద్ధి లేదు. మన ఇండియాలో ఉండి మనకు దేశం గొప్పతనం గురించి మనం పోవడాలి కానీ వేరే వాళ్ళ దేశపు కల్చర్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏ తెలివే లేదు వీళ్ళకు, కొంత కూడా ఆలోచన లేదు.
<laughs> కాదండి, ఆ పక్కన విదేశాల్లో ఆ చర్చిలు అవి అమ్మేస్తున్నారు.
ఆ
చూడండి, మీరు మాట్లాడుతున్నారు, గుయ్యమని ఫోన్. ఏం చేయాలి మనం? గుయ్యమని. నాన్న చాలా సంతోషం. మళ్ళీ ఎప్పుడు వస్తారు ఇండియాకి? చూడండి, మళ్ళీ గుయ్యమని ఫోను.
ఖచ్చితంగా మిమ్మల్ని కలవాలి సార్ మిమ్మల్ని.
అయ్యో ఆనందంగా రండి
నేను అనుకున్నా అదే మాట్లాడాలి.
మీరు, సంతోషం. మీరు రండి, సంతోషంగా రండి. నేను తిరుపతిలో ఉంటాను,
ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తే కలుస్తాను.
రండి.
ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా కూడా మీ మార్గంలో నడవాలనేది కూడా చాలా సంతోషం. మీ ద్వారా మీ ఒక 3 నెలలు ఉంటే కన్నా మీ ద్వారానే నేను కూడా వస్తాను కావాలంటే.
నాన్న సంతోషంగా రండి, ఆనందంగా.
ఎందుకంటే మన దేశంలో మన హిందువుల గురించి, మన వాళ్ళ గురించి మనమే వాళ్ళకు చెప్పుకొని ఈ విధంగా బ్రతకండి అని చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు మన దేశంలో ఉండే బ్రహ్మగారు ఏం చెప్పారు, ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఆయన చెప్పిన ప్రతిదీ నిత్యం సత్యం. ఆయన మార్గము, ఆయన చెప్పినటువన్నీ ఊహ కాదు, ఓ కాలంలోనే చెప్పాడు. ఇవన్నీ కూడా మనము మనకై మనము వాడు చెప్పింది వీడు చెప్పింది విని మనం నెత్తికెక్కించుకొని కోపతాపాలతో ఇలా ఉన్నాం.
అవును.
కానీ మన ధర్మం, మన ఇండియా అది ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఉండదు స్వామి. మీరు చెప్పింది ఖచ్చితంగా సత్యం. ఇది జల్లెడ బట్టి చూసినా కూడా దొరకదు మనలాంటి మంచితనం అనేది.
ఇదే కాదండి, ఇక్కడున్న స్వేచ్ఛ, ఇక్కడున్న సంతోషం, ఇక్కడున్న విశాలత్వం ఇంకో చోట ఉంటే చెప్పండి. ఇంత గొప్ప దేశాన్ని మనమే పాడు చేసుకుంటే ఎలా సార్?
ఎక్కడ దొరకదు, ఎక్కడ దొరకదు. మనమే పాడు చేసుకున్నాం, అది మాత్రం 100%.
మన వేలు మన కన్నుతో పొడుచుకుంటే మన కన్ను మనం కాపాడుకోవాలి సార్.
కరెక్ట్.
సార్ మీరేమనుకోవద్దు, వేరే ఈ గొర్రెల కాల్స్ గుయ్యమనిస్తున్నాయి. ప్లస్ నేను పొద్దున్నే లేవాలి, స్వామికి ఆరతి చేయాలి. నాన్న ఉంటాను నాన్న, మరి నాన్న ఉంటా.
మీరు మాట్లాడినందుకే చాలా సంతోషం. ఏమైనా ఇబ్బంది పెట్టింటే క్షమించండి ఇంకొకసారి.
ఏం లేదు, ఇబ్బంది పెట్టింది మీరు కాదు, గొర్రెలు కాలు మీద కాలు గుయ్యమని. ఒకడు సుధా.
సరే సరే స్వామి, సరే స్వామి.
నాన్న నాన్న
నేను ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాలు ఓ ఇండియాకి వస్తే ఖచ్చితంగా వెళ్తాను. అహోబిలం, బ్రహ్మ మఠం.
సార్ మీరు రండి ఈసారి, ప్లీజ్ నాన్న, వీళ్ళు గోల్ చేసేస్తున్నారు. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ.